Hi everyone, 10th class qualification తో గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగం చేసే అవకాశం. ఏపీ గవర్నమెంట్ 1294 పోస్టులతో గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో ఆశా వర్కర్లకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఈ పోస్ట్ కి ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే అప్లై చేసుకోవడానికి ఏ విధమైన డాక్యుమెంట్స్ కావాలి అనే వాటికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ని మీకు చెప్పడం జరుగుతుంది. 10th class complete అయ్యి మీ యొక్క వయసు 25 సంవత్సరాల నుండి 45 సంవత్సరాల మధ్యలో ఉంటే మీరు ఈ పోస్ట్ కి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ పోస్ట్ కి అప్లై చేసుకోవడానికి ఏ విధమైన ఫీజు అనేది మీరు పే చేయాల్సిన అవసరం లేదు. ఈ పోస్ట్ కి ఏ విధమైన ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయడం జరగదు. కేవలం డాక్యుమెంట్ వెరిఫికేషన్ అలాగే ఇంటర్వ్యూ ద్వారా ఈ పోస్ట్ కి అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ పోస్ట్ కి ఆన్లైన్ లో అయితే అప్లై చేసుకునే అవకాశం లేదు. మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లికేషన్ సబ్మిట్ చేసి అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇవ్వడం జరిగింది. ఈ పోస్ట్ కి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ జూన్ 26. ఈ పోస్ట్ కి అప్లై చేసుకోవడానికి మీకు ఉండవలసిన అర్హతలు ఏంటో చూసినట్లయితే కనుక మీరు ఎక్కడైతే నివసిస్తున్నారో ఆ సచివాలయ పరిధిలోనే మీరు ఈ పోస్ట్ అనేది అప్లై చేసుకోవాలి. అలాగే మ్యారేజ్ అయిన వాళ్ళు, విడాకులు తీసుకున్న వాళ్ళు, ఒంటరిగా ఉంటున్న మహిళలు, భర్త చనిపోయిన వాళ్ళు, వాళ్ళకైతే ఎక్కువ ప్రయారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు తెలుగులో ఖచ్చితంగా రాయడం, చదవడం అనేది వచ్చి ఉండాలి. హెల్త్ అలాగే సంక్షేమం గురించి అవగాహన అనేది మీకు ఉండాలి. ముందు ఎప్పుడైనా స్వచ్ఛంద సంస్థల్లో పనిచేసి ఉండి ఉన్నట్లయితే కనుక వారికి ఎక్కువ ప్రయారిటీ అనేది ఈ ఆశా వర్కర్ పోస్ట్ కి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆశా వర్కర్ పోస్ట్ కి అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత అప్లికేషన్ తో పాటు ఏవేవి డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాలి అంటే రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ బుక్ కాపీస్ అయితే మీరు తీసుకొని వెళ్ళాలి. వాటితో పాటు మీరు రూరల్ ఏరియాలో ఉంటున్నట్లయితే కనుక 8th class certificate, ఒకవేళ పట్టణ ఏరియాలో ఉంటున్నట్లయితే కనుక 10th class certificate ని తీసుకొని వెళ్ళాలి. ఇంతకు ముందు స్వచ్ఛంద సంస్థల్లో అనుభవం ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించిన సర్టిఫికేట్ ని కూడా మీరు తీసుకొని వెళ్ళాలి. ఈ పోస్ట్ కి సెలెక్ట్ అయిన వారికి మినిమం శాలరీ 10,000 నుండి అయితే స్టార్ట్ అవుతుంది. సో ఎవరైతే 10th class అర్హత కలిగి మీ ఇంటి దగ్గరలోనే ఉద్యోగం చేసుకోవాలి అనే ఆశ కలిగిన వాళ్ళైతే ఈ పోస్ట్ కి అప్లై చేసుకోండి. ఈ ఆశా వర్కర్ పోస్ట్ కి అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ లింక్, అలాగే జిల్లాల వారీగా ఏ జిల్లాకి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనే వాటికి సంబంధించి లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇవ్వడం జరిగింది, చెక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ వాల్యుబుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.